మాతయ కండీరా వాసవి మాతయ కండీరా మాతయ కండీరా వాసవి మాతయ కండీరా పెనుగొండయలి నెలసిహమాతే కుసుమశ్రేష్ఠియా కువరియుమాత పెనుగొండయలి నెలసిహమాతే కుసుమశ్రేష్ఠియా కువరియుమాత కుసుమాంబియా తను జాతయమాతె ఆర్యవైశ్యరా కులదేవత మాతే మాతయ కండీరా వాసవి మాతయ కండీరా ವಿರೂಪಾಕ್ಷನ ಸೋದರಿ ಮಾತೆ ಭಾಸ್ಕರ ಗುರುಗಳ ಶಿಷ್ಯಯು ಮಾತೆ ವಿರೂಪಾಕ್ಷನ ಸೋದರಿ ಮಾತೆ ಭಾಸ್ಕರ ಗುರುಗಳ ಶಿಷ್ಯಯು ಮಾತೆ ಅಹಿಂಸಾ ತೋರಿದ ಮಾತೆ ವೈಶ್ಯಕುಲಕೆ ನೀ ಕಳಚವು ಮಾತೆ ಮಾತೆಯ ಕಂಡೀರಾ ವಾಸವಿ ಮಾತೆಯ ಕಂಡೀರಾ विष्णवर्धनन माते विश्वरूपवा तोर माते विष्णवर्धन माते विश्वरूपवा तोर माते मोक्षवीडि महत माते आदिपराशक्ति अवतर माते मोक्षवीडि माते आदिपराशक्ति अवतर माते మాతయ కండీరా వాసవి మాతయ కండీరా మాతయ కండీరా వాసవి మాతయ కండీరా మాతయ కండీరా వాసవి మాతయ కండీరా